ప్రజారాజ్యం రూపాంతరం చెందింది జనసేన అన్నారు, దానికి మీరేమంటారు?
నేనేమన్నా ఆయన ఇష్టం, నేను ఎందుకంటాను? అది లేటుగా చెప్పావంటే అంటాను.
మీరు ఎప్పుడో చెప్పినట్టున్నారు సార్.
ఆయన ఆయన నేను కాదు, ఆయన ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు?
మీరు ఎప్పుడో చెప్పినట్టున్నారు సార్.
చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీనే రూ తొండ ముదిరి ఊసర వెళ్ళయిందంట. అలాగే ప్రజారాజ్యం పార్టీ రూపాంతరం చెంది జనసేన అయిందనే విషయం ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదు అంటున్నాను నేను. అది నా బాధ. మంచిదే అన్నా తమ్ముడు, అయితే రూపాంతరం చెంది ఇలా మారితే మారింది. కానీ పాపం చిరంజీవి గారు నాకు కూడా బాగా తెలుసు, చాలా మంచివాడు, సౌమ్యుడు, ఒక విధంగా రాజకీయాలకు పెద్దగా పనికొచ్చే వ్యక్తి కాదు. అదేంటి పేరు, ప్రజారాజ్యం పార్టీ ముదిరి ముదిరి కాంగ్రెస్లో కలిసింది, ఈ జనసేన కూడా ముదిరి ముదిరి బీజేపీలో కలిసిద్దేమో జాగ్రత్త పడమన్నా. దీన్ని కూడా అలా దీన్ని విలీనం చేసేస్తాడా? అన్నేమో కాంగ్రెస్లో విలీనం చేశాడు, తమ్ముడు బీజేపీలో విలీనం చేస్తాడా అనే సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పే మాట ప్రకారం. చిరంజీవి గారు ఏమన్నాడు? ఇది మారి అదైంది అన్నాడు. ప్రజారాజ్యం మారి జనసేన కాలేదు, ప్రజారాజ్యం మారి కాంగ్రెస్ అయ్యింది, కాంగ్రెస్లో కేంద్ర మంత్రి అయ్యాడు. అలాగే జనసేన మారి బీజేపీలోకి చేరి మరి ఆయన కేంద్ర మంత్రి అవుతాడా? ఇలాంటి సందేశం ఏమైనా ఇచ్చాడా? ఒకసారి చెక్ చేసుకోమని మనం.